సన్మానం వాస్తవంగా ఇది ఇప్పటికిప్పుడు మనం సడన్ గా అనుకున్న కార్యక్రమం. మీరు అందరూ కూడా అందుబాటులో ఉంది ఏమంటే పిలవగానే వచ్చేందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఫస్ట్ మొదటగా మా మిత్రుడు నియోజకవర్గ అధ్యక్షుడు కుక్కడ మహేష్ గారికి శాలువాతో సత్కరించాలని చెప్పేసి మా చందనని కోరుతున్నాను.
యువజన కాంగ్రెస్ ఎన్నికలలో విజయం సాధించిన, అసెంబ్లీ హుజూర్నగర్ నుంచి విజయం సాధించిన కుక్కడం మహేష్ కి అందరికీ, మా టీం మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ఈ యొక్క మట్టపల్లి మండలం నుంచి మండల పార్టీ అధ్యక్షుడు, యూత్ అధ్యక్షుడికి ఎన్నికైనటువంటి ప్రేమ మాట్లాడుతూ కోరుతున్నాను.
అధ్యక్షత వహించినటువంటి మన మున్సిపాలిటీ వైస్ చైర్మన్ మన కోతి సంపత్ రెడ్డి గారికి మరియు మన చందు అన్నగారికి, ఈ యొక్క కార్యక్రమానికి, ఈ విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యువజన కాంగ్రెస్ శ్రేణులకు, పోటీలో పాల్గొని పదవులు తీసుకున్నటువంటి అందరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ నిర్వహించి రెడపంగు రాము, లక్ష్మణు, శ్రవణు, గడపల్లి సతీషు వీళ్ళందరికీ పదవులు రావటం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ కుక్కడా మహేష్ కూడా నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమితులైంది. వీళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరు మీకు వచ్చిన పదవి అలంకారం కాదు, ప్రజల్లో ఉండి ప్రజల కోసం సేవ చేస్తూ పార్టీని బలోపేతం చేసి పార్టీ కోసం కష్టపడాలని నేను కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ ఎన్నికలలో అత్యధిక ఓట్ల మెజార్టీ సాధించిన మన ప్రేమ్ కుమార్ కి, ఆయన సహకరించినటువంటి అందరికి కూడా ప్రేమ్ కుమార్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అసెంబ్లీ కార్యదర్శిగా నన్ను నియమించినటువంటి రాష్ట్ర నీటిపారుదల పౌరసరఫరాల శాఖ మంత్రివర్యులు నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు జిల్లా నాయకులకు, హుజూర్నగర్ పట్టణ నాయకులకు, యూత్ కాంగ్రెస్ సభ్యులందరికీ, నా ఓటు వేసి సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మమ్మల్ని అన్ని విధాలా ముందు నడిపిస్తున్నటువంటి మా సోదరుడు సంపత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.